Welcome back to our channel. ఈరోజు రెసిపీ Chicken liver curry. ఈ కర్రీని చపాతీలో తిన్నా రైస్లో తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ ఏ విధంగా రెడీ చేయాలో ఒకసారి చూద్దాము. నేనైతే ఒక పావు కేజీ Liver తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత స్టవ్ మీద ఒక అర లీటర్ వాటర్ మరుగుతున్న వాటర్లో Liver వేయాలి. వేసి లివర్ని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కర్రీ అన్నది అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏదైనా స్మెల్ రాకుండా కూడా వేడి నీళ్ళల్లో ఉడికించుకుంటే స్మెల్ అన్నది రాదు. కాబట్టి నేనైతే ఎప్పుడు Liver కర్రీ చేసినా కూడా ఇలా మరుగుతున్న వాటర్లో వేసి క్లీన్ చేసుకొని కర్రీ అన్నది చేస్తాను నేను. ఇది ఇప్పుడు వాటర్లో నుంచి తీసి చల్లారిన తర్వాత లివర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఉప్పు కారం అన్నది ముక్కలకు పట్టి కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఆ విధంగా అయితే చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు. ఉల్లిపాయ కొంచెం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ అన్నది కొంచెం అన్నంలో కలుపుకున్న చపాతీలో తిన్నా కొంచెం గ్రేవీ అయితే వస్తుంది. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక 50 గ్రాముల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వాటిని కూడా దోరగా ఫ్రై చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కూడా పసుపు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ తాలింపులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న Liver ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలపాలి. ఈ కర్రీ ఈ Liver నూనెలోనే ఒక 2-3 నిమిషాల పాటు మగ్గుతూనే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడు Liver అన్నది ఆ విధంగా ఉడకాలి. ఆల్రెడీ మనకు వాటర్లో ఉడికించాము. ఇప్పుడు నూనెలో కూడా ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి, రుచికి తగినంత ఉప్పు వేసి లివరుకి బాగా పట్టించాలి ఉప్పు కారం అన్నది. ఇది ఉడకడానికి మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం పాటు కర్రీ అన్నది మగ్గనివ్వాలి. అంతే, ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చివరికి ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర ఆకు వేసుకున్నారంటే కర్రీ అన్నది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తాయి. మీరు చూసినందుకు thank you for watching.